Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో tenth class అయిపోయిన తర్వాత మనకి ఏ ఏ కోర్సెస్ ఉంటాయనే దాని గురించి డిస్కస్ చేసుకుందాం. చాలా వరకు tenth class అయిపోయిన వెంటనే నెక్స్ట్ ఏంటి అని మన రిలేటివ్స్ కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ అందరూ అడుగుతూ ఉంటారు కదా. కొంతమంది వాళ్ళకి తెలిసిన కోర్సెస్ లైక్ పాలిటెక్నిక్ చేస్తే బెటర్ అని, కొందరు వచ్చేసి ఇంటర్లో ఎంపీసీ తీసుకుంటే బెటర్, లేదా నీకు మ్యాథ్స్ రాకపోతే నువ్వు బైపీసీ తీసుకో, లేకపోతే సిఈసీ తీసుకో అని చెప్పి ఇట్లా చాలా మంది చాలా రకాలుగా మనకి చెప్తూ ఉంటారు కదా. ఇది కాకుండా లైక్ మనకి డిప్లొమా కోర్సెస్ అనేటివి ఉంటాయి, అంటే వొకేషనల్ కోర్సెస్ అంటారు కదా, ఆ విధంగా కొన్ని కోర్సెస్ ఉంటాయి. లేదా tenth అయినాక డైరెక్ట్ గవర్నమెంట్ జాబ్స్ కూడా కొన్ని ఉంటాయి. సో ఇలా అసలు tenth అయిపోయిన తర్వాత మనకి ఏ ఏ కోర్సెస్ ఉంటాయి, ఆ కోర్సెస్ మనం తీసుకున్నట్టయితే అందులో ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి. వన్స్ డిప్లొమా కానీ ఇంటర్మీడియట్ కానీ అయిపోయింది అనుకోండి, ఆ తర్వాత నెక్స్ట్ గ్రాడ్యుయేషన్ లెవెల్కి ఏ ఏ కోర్సెస్ ఉంటాయి, ఇలా ఈ డీటెయిల్స్ అన్ని కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. మీకు ఇన్ఫర్మేషన్ అంతా కూడా యూస్ఫుల్ అయింది అని అనిపించింది అనుకోండి, మీకు తెలిసిన వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలా లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేది ఇంకా ఎక్కువ మందికి సజెస్ట్ అవుతుంది. అలాగే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు ఒకవేళ కంటెంట్ అంతా యూస్ఫుల్ అయింది అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. tenth class అయిపోయిన తర్వాత మనకి వేస్ చూసుకున్నట్టయితే ఫస్ట్ వన్ వచ్చేసి డిప్లొమా, సెకండ్ వన్ వచ్చేసి I T I, third one twelfth class అంటే ఇంటర్మీడియట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఫోర్త్ వన్ వచ్చేసి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లేదా ఫిఫ్త్ వన్ డైరెక్ట్ జాబ్స్ అన్నట్టు. సో వీటి గురించి మనం ఒక్కొక్క దాని గురించి కూడా ఇంకా క్లియర్ గా తెలుసుకుందాం. ఇది కాకుండా tenth అయిపోయిన తర్వాత మనకి ఏపీఆర్జేసీ అలాగే టీఎస్ఆర్జేసీ ఎగ్జామ్స్ అనేటివి ఉంటాయి. దాని ద్వారా కూడా ఇంటర్ చేయాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ గవర్నమెంట్ కాలేజ్లో చేయొచ్చు, అంటే గురుకుల స్కూల్స్ అంటారు కదా అందులో. అది కాకుండా మనకి ట్రిపుల్ IT Basara అలాగే ట్రిపుల్ IT Nuzvid ఇలాంటి కాలేజెస్ కూడా ఉంటాయి. అదేంటి అంటే tenth మనకు వచ్చిన స్కోర్ బేస్ చేసుకొని మనకి ఆ కాలేజెస్లో సీట్ అయితే వస్తుంది, మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ట్రిపుల్ ఐటీస్ అంటే ఆర్జీకేటీస్ అంటారు కదా అందులో. సో అవి ఏంటి అంటే ఓన్లీ కొంతమంది స్టూడెంట్స్కి మాత్రమే అది యూస్ఫుల్ అవుతుంది. అది కాకుండా మనకి మెయిన్గా డిప్లొమా, ఐటీఐ లేదా ఇంటర్మీడియట్ వీటి గురించి ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం క్లియర్గా. after tenth తర్వాత మనకి ఏ ఏ కోర్సెస్ ఉంటాయనేది చూసుకున్నట్టయితే ఫస్ట్గా వచ్చేసి twelfth class అంటే ఇంటర్మీడియట్కి సంబంధించి. ఇందులో మనకి సైన్స్ అలాగే కామర్స్ అలాగే ఆర్ట్స్ గ్రూప్స్ అయితే ఉంటాయి. వీటి గురించి ఇంకా డీటెయిల్గా తెలుసుకుందాం ఫర్దర్గా. ఆ తర్వాత మనకి డిప్లొమా కోర్సెస్ అయితే ఉంటాయి. డిప్లొమా వచ్చేసి ఏంటంటే diploma engineering, diploma in hotel management, diploma in journalism, education, photography, psychology అలాగే ఎలిమెంటరీ ఎడ్యుకేషన్, ఇలా మనకి కొన్ని కోర్సెస్ అయితే ఉంటాయి. ఈ పాలిటెక్నిక్ కోర్స్కి సంబంధించి చూసుకున్నట్టయితే tenth తర్వాత మనకి పాలిసెట్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఆ ఎగ్జామ్లో క్వాలిఫై అయ్యి మంచి ర్యాంక్ అనేది వస్తే మీరు గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజెస్లో ఈ కోర్స్ అయితే కంప్లీట్ చేయొచ్చు. ఈ కోర్స్ వచ్చేసి మనకి త్రీ ఇయర్స్ అయితే ఉంటుంది. ఈ త్రీ ఇయర్స్ కోర్స్ అయిపోయినాక కూడా మీకు ఇండస్ట్రీ వైజ్గా మీకు డైరెక్ట్గా జాబ్స్ కూడా ఉంటాయి. లేదు నెక్స్ట్ బీటెక్ చేయాలి అనుకుంటే కూడా మీరు ఈసెట్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఆ ఈసెట్ ఎగ్జామ్ రాసి నెక్స్ట్ బీటెక్ సెకండ్ ఇయర్లో మీరు ఆటోమేటిక్గా జాయిన్ అవ్వచ్చు. అంటే ఫస్ట్ ఇయర్ మీరు చదవాల్సిన అవసరం లేదు. ఇంటర్ నుంచి వెళ్ళిన వాళ్ళకి బీటెక్ ఫస్ట్ ఇయర్ నుంచి చదువుతారు కదా, మీరు ఏంటి అంటే పాలిటెక్నిక్ త్రీ ఇయర్స్ ఇక్కడ కంప్లీట్ చేస్తారు కాబట్టి మీరు డైరెక్ట్గా బీటెక్ సెకండ్ ఇయర్లోకి వెళ్ళిపోతారు.
మనకి పాలిటెక్నిక్లో ఏదైతే కోర్సెస్ నేర్పిస్తారో ఆ కోర్స్కి ఎక్స్టెన్షన్గా మనకి బీటెక్లో కోర్సెస్ అయితే ఉంటాయి. అంటే మీకు మళ్ళీ ఈ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇంటర్లో చదవాల్సిన అవసరం లేదు. మీకు ఏదైతే ఇప్పుడు కంప్యూటర్ సైన్స్ ప్రోగ్రామ్ మీరు పాలిటెక్నిక్లో చేశారనుకోండి, మీకు అక్కడనే జావా కోర్స్కి సంబంధించిన ఇలాంటి కోర్సెస్ అయితే మీరు నేర్చుకుంటారు. మీకు టెక్నికల్ నాలెడ్జ్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది పాలిటెక్నిక్ ద్వారా మీరు బీటెక్ వెళ్ళిన తర్వాత. అంటే బీటెక్ వాళ్ళకన్నా మీకు ఇంకా నాలెడ్జ్ అనేది ఇంకా ఎక్కువ ముందే తెలిసిపోతుంది అన్నట్టు. సో ఇది కూడా ఒక వే. ఇది కాకుండా పారామెడికల్ కోర్సెస్ అనేటివి ఉంటాయి. అంటే మెడికల్ వైజ్గా వెళ్ళాలనుకునే వాళ్ళకి ఏంటి అంటే డిప్లొమా ఇన్ హాస్పిటల్ అసిస్టెంట్స్, అలాగే diploma in rural health care, diploma in paramedic nursing, lab technician. ఏదైతే మనకి హాస్పిటల్లో చూసుకుంటాం కదా, మనకి డాక్టర్స్ దగ్గర ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ నర్సెస్ కానీ వీళ్ళు ఉంటారు కదా, రేడియాలజీ వాళ్ళు, అలాగే ఫిజియోథెరపీ వాళ్ళు ఉంటారు కదా. ఇలా మీరు డిప్లొమా కోర్సెస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి పారామెడికల్ కోర్సెస్లో వచ్చేస్తాయి. ఇలా మీరు డైరెక్ట్ టెన్త్ అయిన తర్వాత డిప్లొమా కోర్సెస్ చేయొచ్చు. కాకుండా ఐటీఐ కోర్స్, ఐటీఐ వచ్చేసి ఏంటంటే ఎలక్ట్రీషియన్, ఫిట్టర్, అలాగే ఫ్యాషన్ టెక్ డిజైన్ టెక్నాలజీకి సంబంధించి మీరు వెళ్ళొచ్చు, లేదా ఇన్సూరెన్స్ ఏజెంట్ లాగా వెళ్ళొచ్చు. ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ అయితే ఉంటాయి ఐటీఐకి సంబంధించి కూడా. ఇందులో ఏంటి అంటే మనకి ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది వస్తుంది. సో అలా కూడా మీరు ఐటీఐ వన్స్ కంప్లీట్ అయింది అనుకోండి, మీకు కూడా తర్వాత జాబ్స్ అనేటివి ఉంటాయి మీ ఫీల్డ్కి తగ్గట్టు. అలాగే మనకి దీంతో పాటు కొన్ని గవర్నమెంట్ జాబ్స్కి కూడా మనం అప్లై చేసుకోవచ్చు ఈ ఐటీఐ కోర్స్కి సంబంధించి. మనకి ఐటీఐ ప్రోగ్రామ్ చూసుకుంటే టూ ఇయర్స్ అయితే ఐటీఐ డ్యూరేషన్ అయితే ఉంటుంది. ఇది కాకుండా మనకి వొకేషనల్ కోర్సెస్ కూడా ఉంటాయి. ఇందులో మీరు చూసుకోవచ్చు ఫుడ్ ప్రొడక్షన్కి సంబంధించి, మ్యూజిక్ ప్రొడక్షన్కి సంబంధించి, టెక్స్టైల్ డిజైన్, అలాగే ఫుడ్ న్యూట్రిషన్ అండ్ డైటీషియన్కి సంబంధించి ఇలా మనకి వొకేషనల్ కోర్సెస్ అయితే ఉంటాయి. ఇలా కూడా మీరు టెన్త్ అయిన తర్వాత ఇలాంటి కోర్సెస్ కూడా తీసుకోవచ్చు. చాలా మంది ప్రిఫర్ చేసేది ఏంటి అంటే ఫస్ట్ వచ్చేసి టెన్త్ అయిన తర్వాత ఇంటర్ తీసుకుంటారు, ఆ తర్వాత పాలిటెక్నిక్ ఎక్కువ మంది తీసుకుంటారు, ఆ తర్వాత ఐటీఐ కోర్సెస్ ఎక్కువ మంది తీసుకుంటారు. ఇవైతే మెయిన్గా ప్రిఫర్ చేస్తారు. వొకేషనల్ కోర్సెస్, డిప్లొమా కోర్సెస్ ఏంటి అంటే మీరు ఒకవేళ మంచిగా చదువుకొని నెక్స్ట్ జాబ్ తెచ్చుకుందాం అనుకుంటే మీకు షార్ట్ టైంలో అయిపోతుంది. త్రీ మంత్స్ నుంచి six months or one year courses అయితే ఉంటాయి. కాకపోతే మీకు ఇంటర్ డిగ్రీ అనేది ఒక డిగ్రీ అనేది మీకు ఉందనుకోండి, ఫ్యూచర్లో మీకు ఇంకా యూస్ఫుల్ అవుతుంది అన్నట్టు. అంటే వన్స్ మీరు ఇంటర్ అయిన తర్వాత కూడా ఈ కోర్సెస్ చేసుకో చేయొచ్చు, లేదా డిగ్రీ అయిన తర్వాత కూడా మీరు ఈ వొకేషనల్ కోర్సెస్ చేసుకోవచ్చు. చాలా వరకు అలా చేస్తూ ఉంటారు, త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ అని తీసుకొని. అంటే టెన్త్ అయిన తర్వాత ఈ కోర్సెస్ తీసుకోకుండా డైరెక్ట్ మీరు inter or polytechnic or I T I తీసుకున్నాక కూడా ఆ కోర్సెస్ మీరు తీసుకోవచ్చు. టెన్త్ తర్వాత మనకి రూట్స్ చూసుకున్నాం కదా ఏంటి అనేసి. ఇప్పుడు ట్వెల్త్ క్లాస్కి సంబంధించి అయితే మనం చూద్దాం. అంటే ఇంటర్మీడియట్లో మనకి ఏ ఏ కోర్సెస్ ఉంటాయి, దాని నుంచి మనం నెక్స్ట్ ఏ లెవెల్కి వెళ్ళొచ్చు అని చెప్పేసి చూద్దాం. ట్వెల్త్ క్లాస్కి సంబంధించి అంటే ఇంటర్మీడియట్లో మీరు ఒకవేళ జాయిన్ అవ్వాలి అనుకుంటే ఇందులో మనకి సైన్స్ గ్రూప్ ఉంటుంది, అలాగే ఆర్ట్స్ గ్రూప్ అయితే ఉంటుంది. ఇందులో కూడా మళ్ళీ మనకి డిఫరెంట్ గ్రూప్స్ అయితే ఉంటాయి. సో సైన్స్ గ్రూప్లో వచ్చేసి మనకి ఏంటి అంటే ఎంపీసీ ఒకటి, అలాగే బైపీసీ ఒకటి, అలాగే ఎంబైపీసీ ఒకటి, ఈ త్రీ గ్రూప్స్ అన్నట్టు. అలాగే ఆర్ట్స్ గ్రూప్కి సంబంధించి చూసుకున్నట్టయితే సిఈసి ఉంటుంది, హెచ్ఈసి ఉంటుంది, ఎంఈసి ఉంటుంది, ఈ త్రీ గ్రూప్స్ అయితే ఉంటాయి. వీటికి సంబంధించి ఎంపీసీ ఎవరైతే తీసుకుంటారో అందులో మీకు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ సబ్జెక్ట్స్ అయితే ఉంటాయి. ఇవి కాకుండా అంటే టోటల్ ఇంటర్లో మనకి సాంస్క్రిట్ are telugu, అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజెస్ అయితే ఉంటాయి, టూ లాంగ్వేజెస్. ఇవి కాకుండా మనకి మనం తీసుకున్న గ్రూప్ని బట్టి మనకి సబ్జెక్ట్స్ అయితే ఉంటాయి. అదే బైపీసీలో చూసుకుంటే మీకు బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఈ సబ్జెక్ట్స్ అయితే ఉంటాయి.
ఎంబైపీసీ ఏంటి అంటే మీరు ఎంబైపీసీ కోర్స్ తీసుకున్నట్టయితే మీరు ఇటు ఎంపీసీకి సంబంధించి మీరు బీటెక్ చదవాలంటే వెళ్ళొచ్చు, లేదా బైపీసీకి సంబంధించి డాక్టర్కి సంబంధించిన కోర్సెస్ చేయాలంటే కూడా చేయొచ్చు. మనకి అంటే ఆపర్చునిటీస్ అనేవి టూ టైప్స్ అనేటివి ఉంటాయి. ఇక్కడ ఎంబైపీసీ తీసుకున్న వాళ్ళకి వీళ్ళకి ఏంటి అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, మ్యాథ్స్ ఈ ఫోర్ సబ్జెక్ట్స్ అనేటివి ఉంటాయి. ఇది కాకుండా ఆర్ట్స్ గ్రూప్కి సంబంధించి చూసుకుంటే సిఈసి ఫస్ట్, తర్వాత హెచ్ఈసి, తర్వాత ఎంఈసీ. ఎంఈసీ ఏంటి అంటే ఎవరైతే చార్టెడ్ అకౌంట్ కోర్స్కి వెళ్ళాలి అనుకుంటారో వాళ్ళకి ఎంఈసీ అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎంఈసీలో మనకి సబ్జెక్ట్స్ చూసుకున్నట్టయితే మ్యాథ్స్, ఎకనామిక్స్, కామర్స్ ఈ త్రీ సబ్జెక్ట్స్ అయితే ఉంటాయి. ఇవి కాకుండా అడిషనల్ గా మనకి లాంగ్వేజెస్ అయితే ఉంటాయి.
అది కాకుండా
కాకుండా సిఈసి అలాగే హెచ్ఈసికి సంబంధించి చూసుకుంటే ఎవరికైతే లైక్ గ్రూప్స్ రాయాలి, గవర్నమెంట్ జాబ్స్ కి సంబంధించి ప్రిపేర్ అవ్వాలని చెప్పేసి ఉంటుందో సో వాళ్ళు మాక్సిమం ఈ ఆర్ట్స్ గ్రూప్ అనేది చూస్ చేసుకుంటూ ఉంటారు. కాకపోతే మీకు ఒక ఐడియా ఉండాలి, మీరు సిఈసి తీసుకుంటున్నారు, హెచ్ఈసి తీసుకుంటున్నారు అంటే మీరు ఎందుకు తీసుకుంటున్నారో తెలుసుకోండి. కాకపోతే నాకు మ్యాథ్స్ రాదు అందుకే నేను సిఈసి తీసుకుంటా అని మాత్రం అనుకోకండి. సో ఎవరో ఏదో చెప్పారని కాదు, కాకుండా మీకు ఉన్న ఇంట్రెస్ట్ని బట్టి మీరు చూడండి. ఈసీలో మనకి సబ్జెక్ట్స్ చూసుకుంటే సివిక్స్, ఎకనామిక్స్, కామర్స్ సబ్జెక్ట్స్ అయితే ఉంటాయి. హెచ్ఈసీలో చూసుకున్నట్టయితే హిస్టరీ, ఎకనామిక్స్ అలాగే సివిక్స్ ఈ త్రీ సబ్జెక్ట్స్ అయితే మనకి ఉంటాయి. చాలా వరకు ఏంటి అంటే బైపీసీ తీసుకునే వాళ్ళు కూడా మ్యాథ్స్ రాదు అందుకే బైపీసీ తీసుకుంటున్నా, సో మ్యాథ్స్ రాదు బయాలజీ రాదు అందుకే సిఈసీ తీసుకుంటున్నా ఇట్లా అనుకుంటారు. ఇలా కాదు, మీకు ఏ సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ ఉంది దాన్ని బట్టి మీరు ఇంటర్లో కోర్స్ అనేది చూస్ చేసుకోండి, అది బెటర్ అన్నట్టు. అంటే ఇప్పుడు మీరు గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటే సిఈసి, హెచ్ఈసి బెటర్, ఎందుకంటే మనకి చాలా వరకు పాలిటీ, ఎకనామిక్స్ ఇలాంటి సబ్జెక్ట్సే ఉంటాయి కదా, like group one, group two అట్లాంటి ఎగ్జామ్స్లో మనం చూసుకున్నట్టయితే. అలా లేదు IT సైడ్కి వెళ్ళాలి, సాఫ్ట్వేర్ సైడ్కి వెళ్ళాలి, లేదా ఏదైనా టెక్నాలజీ పరంగానే నేర్చుకోవాలి అనుకుంటే మీకు ఎంపీసీ బెటర్ అన్నట్టు. లేదా మెడికల్కి వైజ్గా వెళ్ళాలి, లేదా డెంటల్ డాక్టర్ అవ్వాలి, లేదా ఎంబీబీఎస్ డాక్టర్ అవ్వాలి, లేదా ఆయుర్వేదకు సంబంధించిన డాక్టర్ అవ్వాలి అని అనుకుంటే సో మీకు బైపీసీ బెటర్ అన్నట్టు. సో అలా మీరు చూస్ చేసుకోండి. ఈ సబ్జెక్ట్ రాదని చెప్పి ఇది తీసుకుంటా అనేది అయితే కాదు, అంటే చాలా వరకు అందరు అలానే అనుకుంటారు, అలా అయితే కాదు. అంటే వన్స్ మనం తీసుకున్నాక మనం బ్యాక్ స్టెప్ అయితే వేయలేం కదా, అందుకే ఇక్కడ మీరు ఏ కోర్స్ తీసుకోవాలో కొంచెం ఆలోచించి కొంచెం డిస్కస్ చేసుకొని మీ వాళ్ళతోటి, మీకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, లైక్ మీ సిస్టర్స్ కానీ బ్రదర్స్ కానీ, లైక్ మీ సీనియర్స్ అయినా ఉంటారు కదా, వాళ్ళతోటి డిస్కస్ చేసి మీరు ఏ గ్రూప్ తీసుకోవాలని చెప్పి ఆలోచించుకొని అప్పుడు మీరు ఇంటర్లో లైక్ బైపీసీనా, ఎంపీసీనా, సిఈసీనా అని చెప్పేసి డిసైడ్ అవ్వండి. వన్స్ మీరు ఇంటర్ కంప్లీట్ అయిపోయింది, ఆ తర్వాత నెక్స్ట్ ఏంటి, మనకి ఈ క్వశ్చన్ అయితే వస్తూ ఉంటుంది కదా, నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అని. సో ఎంపీసీ కానీ బైపీసీ కానీ సిఈసీ కానీ కోర్సెస్ తీసుకున్న తర్వాత మనకి డిగ్రీకి సంబంధించి మనకి ఏ ఏ కోర్సెస్ ఉంటాయనేది ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. సో ఫస్ట్ వచ్చేసి మనకి సైన్స్ ఏ గ్రూప్, అంటే మనకి ఎంపీసీ ఎవరైతే తీసుకుంటారో సో వాళ్ళకి ఏ ఏ కోర్సెస్ ఉంటాయనేది చూసుకుందాం. ఇక్కడ engineering or technology or architecture or డిజైన్కి సంబంధించి మనకి ప్రోగ్రామ్స్ చూసుకున్నట్టయితే లైక్ బీటెక్ మీరు జాయిన్ అవ్వచ్చు, మనకి ఎంసెట్ ఎగ్జామ్ ఉంటుంది, లేదా జేఈ మెయిన్స్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఇది కాకుండా లైక్ బీఈ అంటే బ్యాచిలర్ ఆఫ్ ఇంజనీరింగ్, ఇది కూడా ఇంజనీరింగ్కి సంబంధించి.
లేదా ఫ్యాషన్ టెక్నాలజీ, ఎవరికైతే ఫ్యాషన్ దాని మీద ఇంట్రెస్ట్ ఉందనుకోండి, సో వాళ్ళు బీఎఫ్ టెక్ తీసుకోవచ్చు ఫ్యాషన్ టెక్నాలజీకి సంబంధించి. దీనికి సంబంధించిన ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కూడా మనకి డిఫరెంట్గా ఉంటాయి. సో ఆర్కిటెక్చర్కి సంబంధించి ఒకరు జాయిన్ అవ్వాలనుకుంటే బీఆర్కి సంబంధించిన కోర్స్ తీసుకోవచ్చు. అలాగే బీ ప్లాన్, అలాగే బ్యాచిలర్ ఆఫ్ ఇంటీరియర్ డిజైన్, అలాగే బ్యాచిలర్ ఆఫ్ డిజైన్, ఈ కోర్సెస్ అయితే ఉంటాయి. వీటికి సంబంధించి మనకి డ్యూరేషన్ కూడా మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది, చూసుకోవచ్చు. లైక్ ఫోర్ ఇయర్స్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకి బ్యాచిలర్ ఆఫ్ ఆర్కిటెక్చర్ ఇదైతే ఫైవ్ ఇయర్స్ అయితే ఉంటుంది. సో ప్రొఫెషన్ అంటే వన్స్ మీరు బీటెక్, బీఈ, లైక్ బీఆర్కి ఇలా తీసుకుంటే మీ ప్రొఫెషన్ ఏంటి నెక్స్ట్ ఫ్యూచర్లో కంప్లీట్ అయిన తర్వాత కోర్స్ అయితే చూసుకుంటే ఇంజనీర్ లేదా మ్యాథమెటిషియన్ లేదా సైంటిస్ట్, ఆర్కిటెక్ట్, కమర్షియల్ పైలట్ లేదా astronaut, naval officer, fashion designer, automobile designer లేదా టౌన్ ప్లానర్, కెమిస్ట్, ఇలా మీరు మీ ప్రొఫెషన్ అయితే చూస్ చేసుకోవచ్చు. అంటే వన్స్ ఈ కోర్సెస్ తీసుకుంటే మీ ప్రొఫెషన్ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి మీకు ఒక ఐడియా రావడానికి నేను చూపిస్తున్నాను ఇక్కడ స్క్రీన్ మీద. సో మీరు ఇంకా డీటెయిల్గా ఇంకా తెలియాలి అంటే మీరు దానికి సంబంధించి మీరు చెక్ చేయండి గూగుల్లో, మీకు ఇంకా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సో బ్రాంచెస్కి సంబంధించి చూసుకుంటే ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ వైజ్గా మనకి ఏ ఏ బ్రాంచెస్ ఉంటాయి. వన్స్ మీరు బీటెక్లో జాయిన్ అయిన తర్వాత మనకి కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఉంటుంది, అగ్రికల్చర్ అండ్ ఫుడ్కి సంబంధించి ఉంటుంది, ఆర్కిటెక్చర్కి సంబంధించి ఉంటుంది, automobile, marine engineering, like metallurgical engineering, textile technology, ocean engineering, ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ టెక్నాలజీకి సంబంధించిన కోర్సెస్ అయితే మనకి ఉంటాయి. సో మీరు బీటెక్కి సంబంధించి జాయిన్ అవ్వాలనుకుంటే పాలిటెక్నిక్ చేసినా కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. సో అక్కడ త్రీ ఇయర్స్ చేస్తారు, మీరు బీటెక్లో సెకండ్ ఇయర్ నుంచి జాయిన్ అవుతారు. కానీ కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ఇంటర్ అనేది కంపల్సరీ ఉంటుంది, అలా కూడా ఉంటుంది అన్నట్టు. సో అది కూడా ఒకసారి మీరు ఆలోచించండి, అన్నిటికన్నీ నేను చెప్పను, దాని గురించి మీరు సెర్చ్ చేయండి గూగుల్లో, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. సైన్స్ బీకి సంబంధించి అంటే ఇందులో మనకి బైపీసీకి సంబంధించి మనకి ఏ ఏ కోర్సెస్ ఉంటాయి చూసుకుందాం. ఇక్కడ మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ సబ్జెక్ట్స్ అయితే ఉంటాయి కదా బైపీసీలో. ఇందులో మనకి మెడిసిన్, సర్జరీ లేదా ఆయుర్వేద లేదా హోమియోపతి, అగ్రికల్చర్, అలాగే పారామెడికల్ కోర్సెస్, నర్సింగ్. సో డిగ్రీకి సంబంధించి చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి ఎంబీబీఎస్, బీడీఎస్, బీఏఎంఎస్, బిఎస్ఎంఎస్, అలాగే బిహెచ్ఎంఎస్ ఇలా కోర్సెస్ అయితే మనకి ఉంటాయి. దీనికి సంబంధించి మీరు ఇంకా క్లియర్గా తెలుసుకోవచ్చు స్క్రీన్ మీద. అంటే నేను ప్రతి ఒక్కటి చెప్తూ ఉంటే వీడియో అనేది ఇంకా లెంత్ అయిపోతుంది. సో ఎంబీబీఎస్కి సంబంధించి చూసుకుంటే bachelor of medicine and bachelor of surgery, బీడీఎస్కి సంబంధించి చూసుకుంటే బ్యాచిలర్ ఆఫ్ డెంటల్ సర్జరీ. ఇలా మనకి కోర్సెస్కి సంబంధించి like pharm D, B pharmacy, B S C, అలాగే ఇలా మనకి ఇలాంటి కోర్సెస్ అయితే ఉంటాయి. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు అగ్రికల్చర్కి సంబంధించి కానీ, లేదా ఆడియాలజీకి సంబంధించి కానీ, ఫార్మసీకి సంబంధించి, ఫిజియోథెరపీకి సంబంధించి మీరు జాయిన్ అవ్వచ్చు. మనకి కోర్స్ డ్యూరేషన్ కూడా మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు. మనకి M B B S five and half years అయితే ఉంటుంది, బీడీఎస్ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. సో బిఎస్ఎంఎస్ ఇది చూసుకుంటే ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంటుంది. అంటే ఏ కోర్స్ ఎన్ని ఇయర్స్ ఉంటుందని చెప్పేసి కూడా మీకు స్క్రీన్ మీద క్లియర్గా కనిపిస్తుంది, చెక్ చేయండి. సో ప్రొఫెషన్కి సంబంధించి కూడా మీరు చూసుకోవచ్చు. డాక్టర్కి సంబంధించి like cardiologist, dermatologist, general surgeon, gynaecologist, neurologist, అలాగే ఆప్టిమాలజిస్ట్, ఇలా మీరు ఈ ప్రొఫెషన్కి సంబంధించి మీరు చూస్ చేసుకునే కోర్స్ని బట్టి మీకు ప్రొఫెషన్ అనేది ఉంటుంది. సో నెక్స్ట్ చూసుకుంటే కామర్స్ కోర్స్కి సంబంధించి కూడా మీరు చూడొచ్చు. లైక్ డిగ్రీకి సంబంధించి బీకామ్ లేదా BCom honours, B S C finance, B B A finance, B F A financial accounting, అలాగే బీకామ్ ప్రొఫెషనల్, ఇలా మీరు కోర్స్ తీసుకోవచ్చు. మనకి త్రీ ఇయర్స్ డ్యూరేషన్ అయితే ఉంటుంది. ప్రొఫెషన్కి సంబంధించి చూసుకుంటే accountant, auditor, banker, certified finance analyst, ఇలా మీరు చూసుకోవచ్చు ఏమేమి ఉంటుందని చెప్పేసి. Higher certification in pure commerce, only కామర్స్కి సంబంధించి చూసుకున్నట్టయితే లైక్ సిఏ, చార్టెడ్ అకౌంటెంట్ ఎవరైతే చేయాలి అనుకుంటారో వాళ్ళు చేసుకోవచ్చు. సో చార్టెడ్ అకౌంట్ ఏంటి అంటే మనకి ఇండియాలో చూసుకుంటే లైక్ ఎయిట్ పర్సెంటేజ్ మాత్రమే పాస్ పర్సంటేజ్ అనేది ఉంది. ఒకవేళ మీరు సీఏ తీసుకుని నేను పార్టీ నేను కంపల్సరీ నేను చదువుతాను, నేను తెచ్చుకుంటాను, ఆ ఎయిట్ పర్సెంటేజ్లో నేను ఉంటాను అని చెప్పి మీకు కాన్ఫిడెన్స్ అనేది ఉంటే మీరు సీఏ తీసుకోవచ్చు. అలాగే కంపెనీ సెక్రటరీ, సిఎఫ్ఏ అంటే certified finance analyst, C F P certified financial planner, ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ అయితే ఉంటాయి. దీనికి సంబంధించి నేను వెబ్సైట్స్ కూడా మీకు ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను కదా, సో మీరు ఇక్కడ సెర్చ్ చేయండి గూగుల్లో, ఇంకా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తుంది. Next one arts and humanities. ఇందులో మనకి డిగ్రీకి సంబంధించి చూసుకుంటే బీఏ బ్యాచిలర్ ఇన్ ఆర్ట్స్, ఇది త్రీ ఇయర్స్ డ్యూరేషన్ అయితే ఉంటుంది. ప్రొఫెషన్ వచ్చేసి మీరు క్యూరేటర్, ఎకనామిస్ట్, ఎడిటర్, జియోగ్రాఫర్ ఇలా చూసుకోవచ్చు ప్రొఫెషన్కి సంబంధించి. అలాగే స్పెషలైజేషన్ ఇన్ బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్కి సంబంధించి మీరు like applied psychology, economics, geography, journalism, political science, social work, sociology, history, psychology, anthropology, ఇలా మీరు డిఫరెంట్ స్పెషలైజేషన్ కోర్స్ కూడా మీరు చేయొచ్చు. సో బీఏకి సంబంధించి. సో నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఇంటర్లో మీరు ఏ స్ట్రీమ్ తీసుకున్నా నెక్స్ట్ మనకి కామన్గా ఉండే కొన్ని కోర్సెస్ ఉంటాయి కదా, దానికి సంబంధించి ఇది అన్నట్టు. సో లాకి సంబంధించి ఎవరైతే లా చేయాలి అనుకుంటారో వాళ్ళు ఏ బ్రాంచ్ తీసుకున్నా కూడా మీరు ఆ తర్వాత మీరు లా అయితే చేయొచ్చు. ఇక్కడ బీఎస్సీ ఎల్ఎల్బి ఉంది కదా, అంటే ఇది bachelor in science and bachelor in law అన్నట్టు ఫైవ్ ఇయర్స్ డ్యూరేషన్ అయితే ఉంటుంది. అలాగే బీఏ ఎల్ఎల్బి అంటే bachelor in arts and bachelor in law, దీనికి సంబంధించి అంటే మనం వన్ బీకామ్ కోర్స్ చేస్తాం, అలాగే ఎల్ఎల్బి కోర్స్ చేస్తాం, లైక్ బీఎస్సీ కోర్స్ చేస్తాం, ఎల్ఎల్బి కోర్స్ చేస్తాం అన్నట్టు. ఇందులో మనకి ఫైవ్ ఇయర్స్ అలాగే సిక్స్ ఇయర్స్ డ్యూరేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ బీటెక్ ఎల్ఎల్బి చేయాలంటే కూడా చేయొచ్చు. లైక్ బీటెక్ చేసి బీటెక్ చేస్తాం, అలాగే బ్యాచిలర్ ఇన్ లా కోర్స్ అనేది చేస్తాం, మనకి సిక్స్ ఇయర్స్ కోర్స్ అయితే ఉంటుంది. సో ప్రొఫెషన్కి సంబంధించి చూసుకుంటే litigator, lawyer, advocate, social activist, diplomatist, judicial magistrate, judge, professor, legal adviser. So ఇలా మీరు చూసుకోవచ్చు మనకి ప్రొఫెషన్ వైజ్గా ఏమేమి ఉంటుంది ఇది చేస్తే లాకి సంబంధించి అని. ఆ తర్వాత బిజినెస్ మేనేజ్మెంట్కి సంబంధించి ఇందులో చూసుకుంటే B B A, B M S, B B S, B B M, B B A plus M B A, అంటే ఇది మనకి ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ అన్నట్టు ఫైవ్ ఇయర్స్ డ్యూరేషన్ అయితే ఉంటుంది. బీబీఏ చూసుకున్నట్టయితే bachelor in business administration three years course అయితే ఉంటుంది. ఎవరికైతే మేనేజ్మెంట్ సైడ్ ఇంట్రెస్ట్ ఉందనుకో వాళ్ళు బీబీఏ కోర్స్ తీసుకోవచ్చు. మీరు బీబీఏ చేసిన తర్వాత మళ్ళీ ఎంబీఏ కోర్స్ కూడా చేయొచ్చు. సో మనకి స్టేట్ వైజ్గా కొన్ని ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఉంటాయి, లేదా నేషనల్ వైజ్గా కూడా కొన్ని ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఉంటాయి. సో ఎంబీఏ చేయాలి అనుకుంటే మనకి ఏ ఏ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఉంటాయి అనే దాని గురించి కూడా వీడియో ఉంది మన ఛానల్లో, మీరు చెక్ చేయొచ్చు. లాకి సంబంధించి మనకి కోర్స్ ఏ విధంగా ఉంటుంది అంటే ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది అంతా కూడా నేను లాకి సంబంధించి వీడియో చేశాను ఆల్రెడీ మన ఛానల్లో. ఆ వీడియో యొక్క లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అది కూడా ఒకసారి చెక్ చేయండి. సో ఇక్కడ బిజినెస్ మేనేజ్మెంట్ తీసుకున్న వాళ్ళకి ప్రొఫెషన్ చూసుకుంటే executive, manager, administrator, head of consultant in the field of marketing, H R, finance, systems, operations ఇలా అయితే మనకి ఉంటుంది. తర్వాత హోటల్ మేనేజ్మెంట్ అన్నట్టు. హోటల్ మేనేజ్మెంట్కి సంబంధించి చూసుకుంటే B S C hospitality and hotel administration, B A honours in hotel management, B Tech hotel management and catering technology, four years course అయితే ఇది మీరు చూసుకోవచ్చు. ప్రొఫెషన్కి సంబంధించి like chef, travel manager, housekeeping manager, front office manager, sales and marketing manager ఇలా మనకైతే ఉంటుంది. ఆ తర్వాత లిబరల్ స్టడీస్, ఇందులో చూసుకుంటే మనకి B A honours with diploma in liberal arts, so B B A honours with diploma in liberal arts ఇలా మనకి అంటే బీకామ్ బీఎస్సీ కోర్స్ వస్తుంది. దీంతో పాటు మనకి ఈ కోర్స్ అనేది ఉంటుంది. So three to four years duration అయితే ఉంటుంది ఈ కోర్స్కి సంబంధించి. ప్రొఫెషన్ వైజ్గా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. అలాగే మాస్ కమ్యూనికేషన్కి సంబంధించి చూసుకుంటే బిఎంఏ అంటే bachelor in mass media, B M C bachelor in mass communication, B M S bachelor in media studies ఇలా మనకి డిఫరెంట్ కోర్సెస్ అయితే ఉన్నాయి. ఇది మనకి త్రీ ఇయర్స్ డ్యూరేషన్ అయితే ఉంటుంది. Like anchor, reporter, journalist, editor, copy writer, content writer, creative writer, director, cinematographer, media programmer, public relation specialist ఇలా ఎవరైతే చేయాలనుకుంటారో వాళ్ళకి మాస్ కమ్యూనికేషన్ కోర్స్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎకనామిక్స్కి సంబంధించి చూసుకుంటే బీఏ హానర్స్ ఎకనామిక్స్, అలాగే బీఎస్సీ హానర్స్ ఎకనామిక్స్, ఇది త్రీ ఇయర్స్ డ్యూరేషన్ అయితే ఉంటుంది. ఇందులో చూసుకుంటే financial risk, investment, market research, so data analyst, economic journalist ఇలా మనకైతే ప్రొఫెషన్ అయితే ఉంటుంది. ఆ తర్వాత సోషల్ వర్క్కి సంబంధించి చూసుకుంటే bachelor in social work, B A social work, B S W plus M S W ఇలా మనకి కోర్సెస్ అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి డ్యూరేషన్ చూసుకున్నట్టయితే త్రీ ఇయర్స్ అయితే ఉంటుంది. సో ప్రొఫెషన్కి సంబంధించి చూసుకుంటే social activist, social worker, rural development officer, volunteer with N N G O ఇలా మనకైతే ఉంటుంది. Politician, child and women welfare worker ఇలా ఉంటుంది. So pure science and computer అప్లికేషన్కి సంబంధించి చూసుకుంటే బీసీఏ అంటే బ్యాచిలర్ ఇన్ కంప్యూటర్ అప్లికేషన్, అలాగే బీసీఏ ప్లస్ ఎంసీఏ ఇది మనకి integrated program, bachelors plus master computer application అన్నట్టు ఇది ఫైవ్ ఇయర్స్ డ్యూరేషన్ అయితే ఉంటుంది మనకి. అలాగే బీఎస్సీ హానర్స్ చూసుకోవచ్చు. అలాగే బీ మ్యాథ్ అంటే bachelor of mathematics, B stat అంటే బ్యాచిలర్ ఆఫ్ స్టాటిస్టిక్స్. సో ఈ కోర్స్కి సంబంధించి మనకి ఐఎస్ఐ కాలేజ్ అయితే ఉంది ఇండియాలో, మనకి టాప్ కాలేజ్ అన్నట్టు అది. అలాగే సిఎంఐ కాలేజ్ ఉంది. టూ కాలేజెస్లో మనకి ఈ కోర్సెస్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇది గవర్నమెంట్ కాలేజెస్. ఆ కాలేజెస్కి సంబంధించిన ఇన్ఫో కూడా మన ఛానల్లో ఉంది. వాటి యొక్క లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి మీరు. అలాగే బిఎస్ఎంఎస్ ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ అన్నట్టు దీనికి సంబంధించిన వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, మీరు చెక్ చేయండి. అలాగే బీసీఏ, బీబీఏ ప్లస్ IT దీనికి సంబంధించి మనకు ఉంటుంది. ప్రొఫెషన్కి సంబంధించి మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు. Programmer, I T manager, system manager, network animator, game web development, application designer, mathematician, scientist, commercial pilot ఇలా మనకైతే డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్లో మనకి ప్రొఫెషన్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే డిజైన్, ఫైన్ ఆర్ట్స్ అలాగే విజువల్ ఆర్ట్స్కి సంబంధించి B design, bachelor in design, అలాగే బిఎఫ్ఏ అంటే bachelor in fine arts, B V A అంటే బ్యాచిలర్ ఇన్ విజువల్ ఆర్ట్స్, అలాగే Bachelor in creative arts, దీనికి సంబంధించి డ్యూరేషన్ త్రీ ఇయర్స్ అయితే ఉంటుంది. Like automobile, ceramic, exhibition, fashion, furniture, game, graphic, industrial, interior, lifestyle, accessories, photography, product, textile, toy designer, ఇలా దీనికి సంబంధించిన ప్రొఫెషన్స్ అయితే మనకి ఉంటాయి. స్పోర్ట్స్కి సంబంధించి చూసుకున్నట్టయితే మనకి బీబీఏ, బీఏ, బీపీఈ ఈ కోర్సెస్ అయితే ఉంటాయి. సో ఇందులో చూసుకుంటే మనకి bachelor in physical education, so three years course అయితే ఉంటుంది. ప్రొఫెషన్కి చూసుకుంటే sports manager, player, coach, like physical trainer, teacher, athlete, sports analyst, ఇలా మనకైతే ఉంటుంది ప్రొఫెషన్ అనేది. ప్రోగ్రామింగ్ ఇన్ ఆర్ట్స్ చూసుకున్నట్టయితే మనకి like bachelor in performing arts ఉంటాయి కదా, మ్యూజిక్, యాక్టింగ్, సింగింగ్, ఇలాంటి కోర్సెస్ చూసుకున్నట్టయితే మనకి త్రీ ఇయర్స్ డ్యూరేషన్ అయితే ఉంటుంది. ఈ ప్రొఫెషన్ చూసుకున్నట్టయితే actor, actress, like modern dancer, choreographer, composer, conductor, dancer, director, అలాగే singer, talent manager, theatre artist, ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్రొఫెషన్ అయితే ఉంటుంది. పర్ఫార్మింగ్ ఆర్ట్స్కి సంబంధించి చూసుకుంటే అంటే ఏ కోర్స్లో ఆ కోర్స్కి సంబంధించి మనం నేర్చుకుంటాం కాబట్టి మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్రొఫెషన్స్ అనేటివి ఉంటాయి. సో మీకు డీటెయిల్గా అర్థమైందని అనుకుంటున్నాను, మనకి ఏ కోర్స్ తీసుకుంటే ఎలా ఉంటుంది అని చెప్పేసి, అలాగే ఎన్ని ఇయర్స్ డ్యూరేషన్ ఉంటుంది ఆఫ్టర్ ఇంటర్ కంప్లీట్ అయిన తర్వాత మీరు తీసుకునే ప్రోగ్రామ్ని బట్టి అని చెప్పేసి చెప్పాను అన్నట్టు. సో నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్ చూసుకుంటే వన్స్ మీరు ఇంటర్ కంప్లీట్ అయిపోయింది అనుకోండి, లైక్ ఆర్కిటెక్చర్ అవ్వాలి అనుకుంటే మనకి ఎలాంటి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఉంటాయి. అగ్రికల్చర్కి సంబంధించి మనకి ఐకార్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది. ఆర్కిటెక్చర్లో మనం జాయిన్ అవ్వాలనుకుంటే మనకి జేఈ అడ్వాన్స్ ఎగ్జామ్ ఉంటుంది. Like national aptitude test in ఆర్కిటెక్చర్కి సంబంధించిన ఎగ్జామ్ ఉంటుంది. అలాగే డిజైన్కి సంబంధించి చూసుకుంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్, అలాగే national aptitude test in architecture, ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. సో డిఫెన్స్కి సంబంధించి జాయిన్ అవ్వాలనుకుంటే మనకి కంబైన్డ్ డిఫెన్స్ సర్వీసెస్ ఎగ్జామ్ అయితే ఉంటుంది యూపీఎస్సీకి సంబంధించి. అలాగే Indian army technical entry scheme. ఇంజనీరింగ్కి మీరు వెళ్ళాలి అనుకుంటే మనకి బిట్సెట్ ఎగ్జామ్ ఉంటుంది, జేఈ మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది, state level exams, EAMCET exams ఉంటాయి. అలాగే ఐఐఎస్సి బెంగళూరు ఎగ్జామ్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. ఇంజనీరింగ్కి సంబంధించి మీరు ఒకవేళ చెక్ చేయాలనుకుంటే మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, మీరు ఒకసారి చెక్ చేయండి. మీకు డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ అయితే మీకు కనిపిస్తాయి. మీకు ఒకవేళ ఆ ఇన్ఫర్మేషన్ అనేది యూస్ఫుల్ అయితే ఆ వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. జర్నలిజంకి సంబంధించి చూసుకుంటే మనకి Indian Institute of Mass Communication entrance exam అయితే ఉంటుంది. లాకి సంబంధించి All India Law entrance test అయితే ఉంటుంది. అలాగే కామన్ లా అడ్మిషన్ టెస్ట్ అయితే ఉంటుంది. మెడిసిన్కి సంబంధించి All India Institute of Medical Science exam అయితే ఉంటుంది. ఇలా మీరు చూసుకోవచ్చు. స్టేట్ లెవెల్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. సోషల్ సైన్సెస్ అండ్ హ్యూమానిటీస్కి సంబంధించి కూడా మనకి ఏ ఎగ్జామ్స్ ఉన్నాయి. అలాగే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్కి సంబంధించి చూసుకుంటే మీరు civil services, combined defence service examination, medical service examinations, engineering service examinations, ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. సో నెక్స్ట్ చూసుకున్నట్టయితే టెన్త్ అలాగే ఇంటర్, అంటే కొన్నిటికి టెన్త్ క్లాస్ కొన్నిటికి ఇంటర్కి సంబంధించి ఎలిజిబిలిటీ తోటి మనకి ఏ ఏ జాబ్స్ అనేవి ఉంటాయి. అంటే తర్వాత మనం జాబ్ చేయాలి ఇంటర్ అయిపోయిన తర్వాత అనుకునే వాళ్ళకి మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు. లైక్ ఎగ్జామ్స్ వచ్చేసి మనకి insurance corporation, like L I C agent లాగా, దీనికి టెన్ ప్లస్ టూ అయితే మీరు చదువుకొని ఉండాలి. వెబ్సైట్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, దానికి సంబంధించిన వెబ్సైట్ కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు స్క్రీన్ మీద. అలాగే క్యాడెట్ కి సంబంధించి టెన్ ప్లస్ టూ అయితే ఉండాలి ఇండియన్ నేవీలో ఇది మనకి. ఆ తర్వాత లేడీ కానిస్టేబుల్ కి సంబంధించి టెన్త్ సరిపోతుంది మనకి పోలీస్ బోర్డు అన్నట్టు. ఇక్కడ జూనియర్ కమిషన్ ఆఫీసర్ క్యాటరింగ్ అని ఉంది కదా, దీనికి టెన్ ప్లస్ టూ అయితే మనం చదువుకొని ఉండాలి. అలాగే ఇండియన్ ఆర్మీకి సంబంధించి అన్నట్టు ఇక్కడ డిప్లొమాకి సంబంధించి కూడా ఇచ్చారు. Cookery diploma certificate from recognised craft institute essential అని చెప్పి ఇచ్చారు. సో ఇలా మనకి డిఫరెంట్ ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది, మీరు స్క్రీన్ మీద చూసుకోవచ్చు. అలాగే sub inspector, stenographer and assistant sub inspector కి సంబంధించి చూసుకుంటే టెన్ ప్లస్ టూ అయితే చదువుకొని ఉండాలి అంటే ఎలిజిబిలిటీ అనేది. So central reserve police force దాంట్లో మనకి జాబ్ అనేది ఉంటుంది. సో దానికి సంబంధించిన వెబ్సైట్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఆ తర్వాత పర్సనల్ అసిస్టెంట్ గ్రేడ్కి సంబంధించి చూసుకుంటే టెన్త్ లేదా టెన్ ప్లస్ టూ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. So central bureau of investigation సిబిఐలో మనకి జాబ్ అయితే ఉంటుంది. సో క్లర్క్, క్యాషియర్, మేనేజర్కి సంబంధించి టెన్ టెన్ ప్లస్ టూ దీంతో లేదా ఇంకా ఎబోవ్ చదువుకున్న వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. మనకి నేషనలైజ్డ్ బ్యాంక్లో మనకి జాబ్స్ అనేటివి ఉంటాయి అన్నట్టు. నాన్ టెక్నికల్ క్యాడర్కి సంబంధించి చూసుకుంటే టెన్ టెన్ ప్లస్ టూ మనకి ఎలిజిబిలిటీ. సో ఇండియన్ రైల్వే బోర్డులో మనకి జాబ్ అనేది ఉంటుంది. టెక్నికల్ క్యాడర్కి సంబంధించి చూసుకుంటే టెన్ లేదా టెన్ ప్లస్ టూ లేదా ఐటీఐ లేదా ఇంజనీరింగ్ సంబంధించి డిప్లొమా చేస్తారు కదా, వాళ్ళందరూ కూడా దీనికి ఎలిజిబుల్ అన్నట్టు. ఇండియన్ రైల్వేస్ బోర్డుకి సంబంధించి మనకి అందులో జాబ్స్ అయితే ఉంటాయి. అలాగే జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి చూసుకుంటే టెన్ ప్లస్ టూ మనకి ఇంటర్మీడియట్లో చూసుకుంటే సైన్స్ స్ట్రీమ్ తీసుకో ఉండాలని చెప్పేసి మనకి మెన్షన్ చేశారు. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఇందులో జాబ్స్ అయితే ఉంటాయి. సో లోయర్ డివిజన్ క్లర్క్ కి సంబంధించి చూసుకుంటే టెన్ ప్లస్ టూ ఎవరైతే చదువుకుంటారో వాళ్ళు దీనికి ఎలిజిబుల్. మనకి ఐకార్ దాంట్లో మనకి జాబ్స్ అయితే ఉంటాయి. అలాగే ఇంకా రిమైనింగ్ కూడా మీరు చూసుకోవచ్చు. లైక్ టెన్ ప్లస్ టూ తోటి మనకి ఎలా ఉంది, ఇక్కడ నర్సింగ్ అసిస్టెంట్ కి సంబంధించి చూసుకుంటే టెన్ ప్లస్ టూ కంప్లీట్ చేయాలి. మనకి బయాలజీ సబ్జెక్ట్ అయితే ఉండాలంటే బైపీసీ తీసుకున్న వాళ్ళు దీనికి ఎలిజిబుల్. ఇండియన్ ఆర్మీలో మనకి జాబ్స్ అయితే ఉంటాయి. అలాగే క్లరికల్ కి సంబంధించి like S S C with English, maths, science కి సంబంధించి సబ్జెక్ట్ చదువుకొని ఉంటారు కదా వాళ్ళు ఇండియన్ ఆర్మీలో జాబ్స్ అయితే ఉంటాయి వాళ్ళకి కూడా. అలాగే టీచింగ్ జాబ్స్ కూడా ఉంటాయి. టెన్ ప్లస్ టూకి సంబంధించి ఇండియన్ రైల్వే బోర్డ్స్లో మనకి జాబ్స్ ఉంటాయి. అలాగే ఆర్మీ, నావీ, అలాగే ఎయిర్ ఫోర్స్కి సంబంధించి టెన్ ప్లస్ టూ ఎలిజిబిలిటీ తోటి మనం నేషనల్ డిఫెన్స్ అకాడమీలో మనం జాబ్స్ అయితే ఉంటాయి, అందులో కూడా మనం జాయిన్ అవ్వచ్చు. వేరియస్ పొజిషన్ చూసుకున్నట్టయితే మనకి స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో కూడా టెన్త్ క్లాస్తో మనకి ఎలిజిబిలిటీతో జాబ్స్ అయితే ఉంటాయి. సో టెక్నికల్ జాబ్స్కి సంబంధించి చూసుకుంటే టెన్ ప్లస్ టూ ఇంటర్లో వచ్చేసి మనం ఎంపీసీ గ్రూప్ తీసుకున్న వాళ్ళు దీనికి ఎలిజిబుల్. ఇండియన్ ఆర్మీలో మనకి టెక్నికల్ జాబ్స్ కూడా ఉంటాయి. సో ఇది జాబ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అన్నట్టు. సో మనమైతే ఈ వీడియోలో టోటల్గా టెన్త్ అయిన తర్వాత మనకి డిప్లొమా, ఐటీఐ, ట్వెల్త్ అలాగే ఎగ్జామ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా చెప్పాను. అంటే ఏ కోర్స్ తీసుకుంటే మీరు ఏ ఫీల్డ్లోకి వెళ్ళొచ్చు అనే దాని గురించి కూడా నేను డీటెయిల్గా అయితే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను మీతో ఈ వీడియోలో షేర్ చేశాను. మీకు ఇంకేదైనా పాయింట్స్ ఎక్స్ట్రా తెలిసినట్టయినా లేకపోతే నేను ఏదైనా పాయింట్స్ మిస్ అయినట్టు మీకు అనిపించినా కూడా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, వేరే వాళ్ళకు కూడా యూస్ఫుల్ అవుతుంది. అలాగే మన ఛానల్లో ఉన్న రిమైనింగ్ కంటెంట్ అంతా కూడా ఒకసారి చెక్ చేయండి. మీకు ఒకవేళ యూస్ఫుల్ అయింది అనిపిస్తే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. Thank you for watching.